అసలు అసలు ఇంట్లో ఉండే చీరలు చాలా చాలా ఉంటాయండి, కానీ అవి మనం కట్టుకోలేము, అలానే ఎవరికి ఇవ్వాలనిపించదు. అలాంటిది శారీ ఇది ఒకటండి. కస్టమర్ అయితే ఈ శారీని అయితే కట్టుకోవడానికి ఇష్టపడలేదు, ఏదైనా చేయని చెప్తే నేనైతే ఇగోండి ఈ విధంగా ఇలా frock స్టిచ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందని చెప్పి నేనైతే అది తీసుకొని వచ్చాను ఆ శారీని. ఇది ఫాల్ కూడా వేసేసారు, తర్వాత అయితే కట్టడానికి నచ్చలేదని చెప్పి frock అయితే స్టిచ్ చేయమన్నారు. అయితే చూడండి, ఇప్పుడు నేను నీట్గా అయితే మొత్తం ఆరు మీటర్ల శారీని కూడా నేను పరుచుకున్నాను. బ్లౌజ్ని అయితే టాప్గా వేస్తున్నాను. చూడండి, అటువైపు ఓపెన్స్ అనేవి పెట్టాను. ఓపెన్స్ అటు వచ్చి మనం కూర్చున్న వైపు క్లోజ్డ్ అనేది ఉండాలి. ఆ విధంగా నేను మొత్తం చీరను అయితే ఈ విధంగా నీట్గా పరుచుకొని ఎక్కడ ఉగ్గులు లేకుండా ఇప్పుడు ఆ కార్నర్లో మనకి నడుము వెడల్పు అనేది తీయాలి. అందుకని అటు ఇటు కూడా నేను ఒక ఆరు ఇంచీలకు పెట్టుకొని మనం నడుము వెడల్పు బట్టి మనం అది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇది పర్ఫెక్ట్ షేప్ కోసం. అయితే ఇది మొత్తం నడుము ముప్పై, నేను రెండు రెండు ఇంచీలు చొప్పున అంటే ముప్పై నాలుగుకి నాలుగో వంతు అంటే ఎనిమిదిన్నరకి అనేది నేను ఎనిమిదిన్నర వచ్చేటట్టు సర్కిల్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఆ సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ పాయింట్ నుంచి ఇప్పుడు లెంత్ ఎంత ఉందో మొత్తం అంతా నేను పెట్టేసుకున్నాను. అది నలభై ఒకటి వచ్చిందండి మొత్తం. అంటే ఫాల్ ఉంది కదా, ఫాల్ వరకు కూడా నలభై ఒకటి వచ్చింది. అంటే నేను జస్ట్ ఒక ఇంచి అనేది జిగ్జాగ్ అని ఉంచాను అంతే. ఉంచి కూడా కదా ఒక అర ఇంచ్ అనేది ఉంచాను ఎక్స్ట్రా, మిగిలిన మొత్తం పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం సర్కిల్ పైన గీసాం కదా నడుముకి, ఆ సర్కిల్ షేప్ నుంచి నలభై ఒకటి మనం అలా టేపుతోని చుట్టూ కూడా కొంచెం కొంచెంగా మార్క్ చేసుకుంటూ ఆ చివర మనం ఓపెన్స్ పెట్టాం కదా, ఓపెన్స్ చివరి వరకు కూడా మనకు పెడితేనే ఫుల్ సర్కిల్ అనేది వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది వేసుకోవడానికి, అసలు ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారండి ఇది వేసుకుంటే. అసలు శారీ లుక్కే మారిపోతుంది. ఎంత తక్కువ రేట్ శారీ అయినా కూడా మనం ఇలా ఫ్రాక్గా స్టిచ్ చేసుకుంటే మాత్రం చాలా చాలా నీట్గా ఉంటుంది. నేను ఇది కటింగ్ వీడియోని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, కటింగ్లోనే ఉంటుందండి మొత్తం frock ముక్కు మొత్తం కూడా కటింగ్లోనే ఉంటుంది. మనం నీట్గా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటామో అంతే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ అయితే ఈజీనే ఇది. మనకి కటింగ్ మాత్రమే ఇలాగా కటింగ్ కూడా మనం అనుకుంటే స్టిచ్ ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, సర్కిల్ పార్ట్ అయితే కట్ చేసేసాను పైన నడుము కదా అది. అలాగే కింద కూడా మనం లెంత్ నలభై ఒకటికి పెట్టాను కదా, నలభై ఒకటికి లెంత్. అలాగా మనం ఏ విధంగా అయితే మార్క్ చేసామో ఆ విధంగా నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇది లైట్ కలర్ శారీ కదా, అందుకే మీకు మార్క్ అనేది సరిగ్గా కనిపించలేదు, కొంచెం అర్థం చేసుకోండి. ఇది నలభై ఒకటికి అనేది నేను చూసారు కదా, సర్కిల్ నుంచి కొంచెం కొంచెంగా పెట్టుకొని నలభై ఒకటికి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కింద పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, చాలా చాలా నీట్గా ఉంది. ఇప్పుడు దీనికి వచ్చిన బ్లౌజ్ అనేది ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఆ బ్లౌజ్ని నేను పై పార్ట్కి అనేది యూజ్ చేస్తున్నాను. ఇగోండి, ఇది బ్లౌజ్ పీస్. అంటే ఇది ఒకరు పెట్టిన శారీ, ఆ శారీగా నచ్చలేదని చెప్పి కస్టమర్ అయితే ఇలా ఫ్రాక్గా కుట్టమన్నారు. నేను కూడా ఎలా అయితే బాగుంటుందని చెప్పాను. ఇగోండి, ఇదైతే లైనింగ్, ఒరిజినల్ లైనింగ్ ఒక దాని మీద ఒకటి వేసుకున్నాను. వేసుకుని ఇది కొంచెం హైట్ ఉంటుంటాను, అందుకని నేను పదిహేను ఇంచులు నార్మల్గా మనం పెడతాం ఖర్చులతో కలిపి, పైన కింద ఖర్చులు పోయి పదిహేను ఇంచులు వస్తున్నాయి కదా, పదిహేను ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇంకొక అరించు పెడితే బాగుంటుంది అనిపించింది, హైట్ ఉంటారు కదా, కిందది కూడా ఎక్కువ లాంగ్ పెట్టాం కదా, అందుకని ఒక్క అరించ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. మొత్తం పదిహేనున్నరకి అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా షోల్డర్ అయితే ఆరు ఇంచీలు, ఆరు ఇంచులకి మార్క్ చేశాను. ఇంకా నెక్ ఈ షోల్డర్కి మూడు మూడు ఇంచులు మామూలుగా పెడితే మూడు మూడున్నర అంటే మిగిలింది రెండున్నర అనేది మనకి నెక్కి షేప్ కోసమని తీస్తాము. ఇంకా చంక డౌన్ ఆరున్నర, ఆరున్నరకి చంక డౌన్ అనేది పెట్టాను. అంటే హైట్ ఉంటారు కానీ ఎక్కువ అంటే సన్నగా ఉంటారు, ఎక్కువ లావు కాదు. ఇంకా నడుము, నడుము కొలత మనం పెట్టుకోవాలి. అంటే ముప్పై అని చెప్పాను కదా, ఇదైతే ముప్పైకి అంటే ఏడున్నరగా నాలుగో వంతు ఏడున్నర ఒక ఇంచు ఖర్చులకి, ఒక ఇంచు డాట్స్కి, రెండు ఇంచులు ఖర్చులకి, మనం కింద ఏ విధంగా రెండు ఇంచులు ఉంచామో అలాగే. ఇంకా చెస్ట్, చెస్ట్ అనేది ముప్పై ఎనిమిది ఇంచీలు, ముప్పై ఎనిమిదో ఇంచీలో నాలుగో భాగం తీసుకోవాలి కదా, అంటే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర అనేది చెస్ట్కి మార్క్ చేసుకుందాం. ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా పెడతాను డ్రెస్సులు, ఏ డ్రెస్సులకైనా మనకి బ్లౌజ్ అంత ఫిట్టింగ్ మనం వేసుకోం కదా, అందుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడితే నీట్గా అనేది వస్తుందండి చెస్ట్ దగ్గర మాత్రం. ఇంకా ఈ సర్కిల్ మనకి చంక లోత్ అనేది నార్మల్గా కొలుచుకుంటే బ్లౌజ్కైనా దేనికైనా ఇది ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకి నేనైతే ఎనిమిదికి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కుట్టిన తర్వాత ఎనిమిదిన్నర అనేది వచ్చేస్తుంది కదా, అందుకు నేను ఎనిమిదికి అయితే మార్క్ చేసుకున్నాను. ఇంకా నెక్, నెక్ అనేది ఆరు ఇంచులు పెట్టుకున్నాను. మనకి ఇంకా డీప్ కావాలంటే ఆరున్నర, ఆరున్నర ఏడు వరకు చాలు, ఎందుకంటే లాంగ్ frock కదా ఇది, అందుకు నేనైతే ఇది ఆరు ఇంచులకి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు నెక్లు ఒకేసారి తీస్తాను. ఒక్క హాఫ్ ఇంచ్ అనేది డీప్ కోసం, చిన్న డీప్ వెడల్పు కోసమని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి నేనైతే రౌండ్ షేప్ తీస్తున్నా. బ్యాక్ది ఫ్రంట్ది రెండు ఒకేసారి కట్ చేసేస్తున్నాను. బ్యాక్ది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇప్పుడు బ్యాక్ది అయితే సపరేట్ చేసుకొని మనం నెక్ అనేది తీద్దాం. ఇప్పుడైతే ఎలా మార్క్ చేసామో ఆ విధంగా నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. నేను నెక్ కూడా మొత్తం ఒరిజినల్ లైనింగ్ రెండు కలిపి కట్ చేస్తున్నాను. మనకి ఫుల్ సర్కిల్ కిందదైతే అలా కట్ చేయడం అది, ఎందుకంటే లైనింగ్ తక్కువ వేస్తాం కదా, అందుకని ఆ రెండు ఒకసారి మనకు కట్ చేయడం అవ్వదు. ఇప్పుడు ఈ బ్లౌజులు కానీ నేను డ్రెస్సులు కానీ ఈ విధంగానే కట్ చేసుకుంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you. ఇప్పుడైతే ఇవ్వండి, ఇలా కట్ చేసేసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేద్దాము. ఇంకా ఇలా డాట్స్ అనేవి పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనకి చంక లోతు కూడా లైనింగ్కి మాత్రమే చంక లోతు తీద్దాము. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీద్దాము. బ్యాక్ పార్ట్ ఫోల్డ్ చేసుకొని సేమ్ అదే విధంగా నీట్గా పరుచుకొని ఒరిజినల్ లైనింగ్ రెండు కూడా నీట్గా పరుచుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసిద్దాం. మనం ఫ్రంట్కి ఆరు ఇంచీలు పెట్టాం కదా, బ్యాక్కి కొందరికి డీప్ కావాలి అనుకుంటే ఏడు ఎనిమిది ఇంకా హ్యాంగింగ్స్ థ్రెడ్స్ పెట్టుకుంటాము. డోరీస్ మాకు కావాలి, డీప్ ఎక్కువ కావాలనుకుంటే మనం ఎంత డీప్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఎనిమిది ఇంచీలు పెట్టాను. తొమ్మిది ఇంచీలు పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. మనం బ్లౌజ్కి ఏ విధంగా పెట్టుకుంటాం ఆ విధంగా పెట్టుకోవచ్చు. నేను ఎనిమిది ఇంచీలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇగోండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఓన్లీ లైనింగే తీసుకున్నాను. లైనింగ్కి ఒక్క హాఫ్ ఇంచ్ చంక లోతు అనేది ఇస్తే మనకి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. స్టార్టింగ్ చూపించాను కదా, డ్రెస్ అయితే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మన శారీ దాన్ని బట్టి వస్తుంది. ఇలాంటి శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నవి అయితే ఇంకా ఫుల్ ఫ్లోర్ కట్లా వచ్చేస్తాయి. ఇంకా హ్యాండ్స్ అయితే నేను త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇస్తున్నాను. ఇది మొత్తం పదిహేడు పెట్టుకుని అంటే పదహారు ఇంచులు. పదహారు ఇంచులకి ఇంచు అనేది ఎక్స్ట్రా ఫోల్డింగ్కి. ఈ క్లాత్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. అంటే ఈ చివర మనం ఫ్రాక్కి కింద ఫ్రాక్ కట్ చేసాం కదా, ఇది శారీలో క్లాతే, బ్లౌజ్కి అయితే మనకి మిగలలేదు కదా. మొత్తం శారీ క్లాత్ మొత్తం నేను యూజ్ చేసి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఎక్కడ మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, చిన్న చిన్న సైడ్వే మిగులుతాయి అంతే. ఇదైతే హ్యాండ్స్కి అడ్జస్ట్ చేసుకొని నేనైతే మనకి లెంత్ సరిపోవాలి కదా పైన, అందుకని ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడైతే సరిపోయింది. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ డౌన్ పెట్టేసి ఇక్కడ చంకలో సేమ్ ఎనిమిది ఇంచీలకు పెట్టేసి అక్కడ నుంచి క్రాస్ తీసేసా. పైన ఒక్క ఇంచు మాత్రమే ఉంచేసి షేప్ అనేది తీసాను. భుజం దగ్గర ఒక్క ఇంచు నుంచి అలాగ డౌన్ చేసేయడమే. ఇంకా hands hands loose four and half వచ్చింది. ఇంకా కట్స్ పెట్టుకుందాం. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు మనం లైనింగ్ అనేది కట్ చేయలేదు కదా, లైనింగ్ అనేది ఇప్పుడు కట్ చేసుకుంది. ఇది క్రేప్ లైనింగ్, నేను మూడు మీటర్లు తీసుకున్నాను. మనకి శారీ అయితే శారీ అయితే మొత్తం ఆరు మీటర్ల శారీ అండి. నేను మొత్తం కూడా యూజ్ చేసేసి కింద frock అయితే స్టిచ్ చేసేసాను. అంటే హాఫ్ మీటర్ మనకి అదే మీటర్ బ్లౌజ్ పార్ట్. ఇప్పుడైతే లైనింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇది ఓన్లీ రెండు మాత్రమే పెట్టుకుంటున్నాను. ఫోర్ ఫోల్డింగ్స్ చేసాం కదా శారీ, ఇది రెండు ఫోల్డింగ్స్ వేసుకొని ఇగోండి మనం సేమ్ మనం నడుము సర్కిల్ ఎలా చేసామో కార్నర్లో, ఇది కూడా కార్నర్లోనే మనం అడ్జస్ట్ చేసుకొని అంటే ముప్పై నాలుగులో సగం పదిహేడుకి అడ్జస్ట్ చేసుకొని పెట్టాలి. అది ఎనిమిదిన్నరకి పెట్టాం కదా, అంటే నాలుగు కాబట్టి అది మనం ఎనిమిదిన్నర పెట్టాము. ఇది సగం కదా, అందుకు పదిహేడుకి పెడుతున్నాం, ముప్పై నాలుగులో సగం. అందుకని ఇంకోండి పదిహేడుకి మనం అడ్జస్ట్ చేసుకొని అలాగే సర్కిల్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీని లెంత్ ఎంత పెడుతున్నానంటే ముప్పై ఐదు, అది నలభై ఒకటి కదా, మొత్తం ఫ్లోర్ కట్ వచ్చింది అది నలభై ఒకటి. నేను ఒక ఐదు ఇంచులు తగ్గించుకొని ముప్పై ఐదుకి అయితే పెడుతున్నాను. సేమ్ మన కార్నర్ సర్కిల్ ఎలా అయితే తీసామో ఆ శారీది సేమ్ లైనింగ్ కూడా అలానే పైన టేప్ పెట్టుకొని అలా లెవెల్గా మనం చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ వచ్చి ముప్పై ఐదు ఇంచులకి అయితే తీస్తా. ఆ చివరి చూసారా, ఇటువైపు నేను ఓపెన్స్ పెట్టాను, అటు క్లోజ్డ్ పెట్టాను. ఎందుకంటే ఇటువైపు హైట్ తెలియడం కోసమని నేను ఇటువైపు అయితే ఓపెన్స్ పెట్టాను. ఎందుకంటే అటు ఇటు ఒకే వైపే వస్తుంది కదా. అంటే ఓన్లీ లైనింగ్ అనేది రెండు లేయర్స్ తీసుకున్నాను కదా నేను, మీకు అర్థమవుతుంది కదా, రెండు లేయర్స్ తీసుకున్నాను కదా, అందుకే ఈ విధంగా ఇటువైపు మనకు ఓపెన్స్ వచ్చినా పర్వాలేదు. ఇటువైపు ఓపెన్స్ అయితే మనకి హైట్ తెలుస్తుంది, పొడవుగా ఉంది కదా. ఇంకా అటు సైడ్ చివరికి వచ్చేటప్పటికి మనకి జాయింట్ అనేది వస్తుంది చూడండి. అక్కడ చాలలేదు కదా, ఆ చివర చివరి వరకు కూడా పెట్టాలి, లైనింగ్ కూడా చివరి వరకు పెడితేనే లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఈ మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఆ మిగిలిన పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ని మనం అది జాయింట్ చేయడానికి యూజ్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసేసుకొని మిగిలిన పార్ట్ని మనం అయితే ఈ విధంగా జాయింట్ చేసుకొని మనం పిన్స్ అయితే పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా. Thank you అండి, thank you for watching. ఇంతవరకు చూసారు. ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను కామెంట్ చేయండి, నేనైతే స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఓన్లీ కటింగ్ వీడియోనే పెట్టాను. కటింగ్లోనే మొత్తం అంతా ఉంటుందండి మనకి. ఇక్కడ అది జాయింట్ చేసిన తర్వాత సేమ్ ముప్పై ఐదుకి కొలుచుకొని చివరి వరకు కూడా ఇలా కట్ చేసేసుకోవడమే. ఇంకా పైన సర్కిల్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటాం. అటువైపు కూడా ఓపెన్ చేస్తాను, అటువైపు క్లోజ్డ్ పెట్టాను కదా, ముందు ఓపెన్ పెట్టాను, అది కూడా ఓపెన్ చేసేసుకున్నాను. టూ టూ లేయర్స్ కూడా ఇప్పుడు రెడీ అయిపోయాయి. ఈ పార్ట్ అయితే ఇక్కడ ఇలా పిన్నులు పెట్టేసుకుందాం మనం. పిన్నులు పెట్టుకుంటే అంటే వెంటనే కుట్టేస్తే పర్వాలేదు, కుట్టినా కుట్టకపోయినా వెంటనే కూడా ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనం కుట్టేటప్పటికి ఏదైతే వేయాలని కన్ఫ్యూజ్ అవ్వము, ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఫుల్ శారీది అయితే రెడీ అయిపోయిందండి. Thank you thank you for watching. ఇంకా మనం జాగ్రత్తగా ఒరిజినల్ లైనింగ్ ఇంకా పై పార్ట్ ఇంకా శారీ లుక్ అయితే చాలా చాలా నీట్గా వచ్చింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.